నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈ రోజు మనం ప్రగతి నగర్ లో ఉన్న ఇంద్రా క్లినిక్స్ లో ఉన్నాము డాక్టర్ సౌజన్య గారితో. నమస్తే సౌజన్య గారు.
నమస్తే అమ్మా.
సౌజన్య గారు, గైనిక్ అనేసరికి ఒక ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఉంటుంది పీపుల్ కి. Because lady అనే పర్సన్ కి సైకిల్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఒక 12 ఇయర్స్ దగ్గర నుంచి గైనికాలజిస్ట్ చాలా ఇంపార్టెంట్ ఉంటారు. కాకపోతే ఏంటంటే చాలా మందికి తెలియదు ఏ ప్రాబ్లమ్కి గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి. సో దాని గురించి మనం ఇవాళ కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. సో మీరు చెప్పండి మ్యామ్, జనరల్గా ఒక periods దగ్గర నుంచి మనం స్టార్ట్ చేస్తే ఒక గర్ల్కి periods టైం ఎప్పుడు, ఏ టైంలో తను periods రావాలి అంటే అసలు ఒక అమ్మాయి ఎప్పుడు మెచ్యూర్ అవ్వాలి, అసలు what is the correct age?
Correct age for period start అవడాన్ని మేము మినార్కి అంటాం. సో నార్మల్గా మనం తెలుగు అందరం ఏమనుకుంటాం, పెద్ద మనిషి అయింది, మెచ్యూర్ అయింది, ఇలాంటి పదాలు యూజ్ చేస్తారు.
Okay, yes, రజస్వల.
సో నార్మల్గా అమ్మాయిలో ఫస్ట్ periods కన్నా ముందు తన బాడీలో చేంజెస్ని నోటీస్ చేస్తాం. అది ఎప్పటి నుంచి? 10 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
10 ఇయర్స్కి పాపకి కొంచెం బ్రెస్ట్ బడ్స్ డెవలప్ అవ్వడము, యాక్సిల్లా అంటే చంకలో హెయిర్ రావడము, తన ప్రైవేట్ పార్ట్స్లో హెయిర్ రావడం, ఇలాంటి నోటీస్ చేస్తూ ఉంటాం. వన్స్ అరౌండ్ 10 ఇయర్స్కి ఇది నోటీస్ చేసామంటే నెక్స్ట్ 1 to 1.5 ఇయర్లో అమ్మాయి పెద్ద మనిషి అవ్వచ్చు. ఇది one of the sign for parents.
Ma'am, breast వరకు ఓకే, బట్ హెయిర్స్ని బట్టి కూడా సైన్స్.
ఇవన్నీ ఏంటంటే మాకు సైన్స్ ఒక్కొక్క స్టేజ్ ఉంటుంది అనమాట, థీలార్కి, ప్యూబార్కి, మినార్కి అనేసి. So first breast buds develop అవ్వడము, ప్రైవేట్ పార్ట్స్లో హెయిర్ రావడము, సడన్గా అమ్మాయి ఒక గ్రోత్ స్పర్ట్ అంటే హైట్ పెరిగిపోతూ ఉంటారు ఆడపిల్లలు సడన్గా ఒక పాయింట్ ఆఫ్ టైంలో. ఆ తర్వాత period స్టార్ట్ అవుతాయి. సో పేరెంట్స్ ఏంటంటే ఫస్ట్ బ్రెస్ట్ బడ్ లాగా డెవలప్ అవ్వగానే అదేంటి 10 ఇయర్సే పాప, 9 ఇయర్సే అప్పుడే డెవలప్ అయిపోతుంది, మా అమ్మాయి పెద్ద మనిషి అయిపోతుందా ఏంటి, ఇలాంటివి చాలా ఆందోళన పడుతూ ఉంటారు.
ఓకే.
సో వన్స్ ఆ symptoms ఇవన్నీ మనకి క్లినికల్ సైన్స్ అంటాం, ఇవన్నీ కనిపించిన తర్వాత 1 to 1.5 ఇయర్లో అమ్మాయి ఎప్పుడైనా పెద్ద మనిషి అవ్వచ్చు. So the correct age for menarche అంటే పెద్ద మనిషి అవ్వడానికి 10 to 12 ఇయర్స్లో ఎప్పుడైనా అవ్వచ్చు. ఇది ఒకప్పుడు 11, 12, 13 ఈ ఏజ్లో మనం పెద్ద మనిషి అవ్వడం చూస్తూ ఉంటాం. బట్ ఈ మధ్య కాలంలో because of life style changes, పిల్లలకి ఎక్కువసేపు కూర్చొని చదవడం చదవడం, నో ఎక్సర్సైజెస్, ఎంతసేపు జంక్ ఫుడ్, బయటికి వెళ్తే French fries, cheese products, burgers, pizzas, milk based products ఎక్కువైపోయి, screen exposure ఎక్కువైపోయి, మెయిన్గా కోవిడ్ టైమ్స్లో ఇవన్నిటి వల్ల వాళ్ళకి ఎర్లీ period స్టార్ట్ అయిపోతున్నాయి.
Yes yes yes.
రీసెంట్గా చూసింది 8 ఇయర్స్ అమ్మాయికి period స్టార్ట్ అయిపోతే ఆ పేరెంట్ టెన్షన్, ఇంకా ఏడవడం అంతే, అదేంటి మేడం ఇంత చిన్న వయసులో periods రావడం ఏంటి అనేసి.
8 ఇయర్స్కేనా మ్యామ్ మరి?
8 ఇయర్స్. సో the thing ఏంటంటే మదర్ ఎప్పుడు కూడా అమ్మాయి ఎప్పుడైనా పెద్ద మనిషి అవ్వచ్చు, బట్ ఆ ఏజ్ని మనం కొంచెం డిటర్మైన్ చేయొచ్చు. సో దాని ప్రకారం పిల్లలకి ఎవ్రీడే చదువు ఒక్కటే కాదు, they are just 8 years 9 years పిల్లలు, వాళ్ళకి ఎక్సర్సైజెస్, ఆటలు, బయట ఆడుకోవాలి, other extra curricular activities, shuttle, badminton, swimming ఇలాంటి కొన్ని మనం అలవాటు చేయాలి. సో that వాళ్ళు ఫిజికల్గా యాక్టివ్ ఉంటారు, వాళ్ళ హార్మోన్స్ రెగ్యులర్గా ఉంటాయి. అండ్ ఫుడ్ విషయంలో కూడా గారాబం చేయకుండా, అడిగిందల్లా కొనివ్వకుండా, what is healthy, what is unhealthy అనేది చిన్నప్పటి నుంచే మనం వాళ్ళకి అలవాటు చేస్తే that will help not only వాళ్ళ గ్రోతే కాదు, వాళ్ళ periods విషయంలో, అన్ని సెక్షువల్ డెవలప్మెంటల్ విషయంలో ఒక మంచి లైఫ్ స్టైల్ని మనం వాళ్ళకి అలవాటు చేసిన వాళ్ళం అవుతాం.
కానీ ఇప్పుడున్న పేరెంట్స్కి నిజంగా చెప్పాలంటే మీరు అన్నట్లుగా ప్యాంపర్ చేయడం చాలా ఎక్కువ అలవాటు. సో వాళ్ళు ఏదైనా అడిగితే ఒక బేకరీకి మనం తీసుకువెళ్ళామంటే వాళ్ళు అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తే మనం ఏంటంటే ఆ లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తాం అనుకుంటాం. కానీ తెలియకుండానే వాళ్ళ హెల్త్ని మనం పాడు చేస్తున్నామేమో అన్న ఫీలింగ్ వస్తుంది.
ఆ ప్యాంపర్డ్నెస్కి కూడా కారణం మన సొసైటీ. ఇప్పుడు నార్మల్గా ఇంతకు ముందు ఫ్యామిలీలో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండేవారు. ఇప్పుడు అయ్యేది లేట్ మ్యారేజెస్. మహా అంటే ఒకరిని కంటున్నారు, కొంతమంది ఇద్దరిని కంటున్నారు. సో ఒక బేబీ ఆఫ్టర్ కొంతమందికి వెంటనే కన్సీవ్ అయిన వెంటనే, పెళ్ళైన వెంటనే కన్సీవ్ అయిపోతారు. సో ఓకే, సింగిల్ చైల్డ్ చాలు మాకు అనుకున్నప్పుడు వీడికి నేను అన్నీ ప్రొవైడ్ చేయాలి, వీడికి నేను ఏ లోటు రాకుండా చూసుకోవాలి, వీడికి నేను ఏమాత్రం ఇబ్బంది చేయకూడదు అని మనం ఎక్కువ కేర్ తీసుకుంటున్నాం అని అనుకుంటూ వాడి లైఫ్ని కొంచెం స్పాయిల్ కూడా చేస్తున్నాం. అండ్ ఇంకొకటి, మన చుట్టూ సింపుల్, ఇప్పుడు అంతా కూడా చిన్న ఫ్యామిలీస్, గ్రాండ్ పేరెంట్స్ ఉండరు.
అంతేనా?
ఇంతకుముందు అంటే మనకు జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి. ఇంట్లో చక్కగా అమ్మమ్మ నానమ్మ ఏవో ఇంట్లో స్నాక్స్ లాగా చేసేసి మురుకులు చేసాము, ఇవి చేసాము అంటే అవే ఉండేవి. పల్లి పట్టి, నువ్వులు ఉండలు, those are healthy. Mother working, father working. So ఈజీగా ఏదైతే ఫుడ్ అవైలబుల్ ఉంటుందో దానికి అలవాటు అయిపోతున్నారు పిల్లలు. అండ్ వీక్లీ వన్స్ రాగానే, వీకెండ్స్ రాగానే ఈ మాల్కి వెళ్దాం, ఆ మాల్కి వెళ్దాం. సో ఎంతవరకు మనం మాల్స్లో చూసుకుంటే ఎంతసేపు జంక్ ఫుడ్డే కనిపిస్తుంది, కానీ ఎక్కడన్నా హెల్దీ ఫుడ్ కనిపిస్తుందా మనమే ఆలోచించుకోవాలి. సో పిల్లలు ఏంటంటే దానికే ఈజీగా అట్రాక్ట్ అయిపోతారు. And one more thing, healthy ఫుడ్కి ఎప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ చేయరండి. అన్హెల్దీ ఫుడ్స్కి టీవీలో చూడంగానే మనకి బర్గర్స్, పిజ్జాస్ ప్రైస్ కనిపిస్తాయి. ఎక్కడైనా స్ప్రౌట్స్ తినండి, పల్లుండలు తినండి, నువ్వులుండలు తినండి అని చెప్తామా? లేదు. అన్లెస్ అని అంటే ఇలాంటి ఇంటర్వ్యూస్లో మేము డాక్టర్స్, న్యూట్రిషనిస్ట్లో మొత్తుకోవడం తప్పించి the thing ఏంటంటే వాళ్ళకి ఇంట్లో నుంచే స్టార్ట్ అవ్వాలి.
Yes yes yes.
సరే, పిల్లల కోరికలు కాదని అనకూడదు, but monthly once or twice okay తినిపించాలి.
ఓకే. సో వన్స్ పిల్లలు మెచ్యూర్ అయిన తర్వాత ఇప్పుడు చాలామంది ఫేస్ చేస్తున్న కొన్ని విషయాల గురించి ఏంటి అంటే ఇర్రెగ్యులర్ periods. లైక్ అంటే ఇప్పుడు మెచ్యూర్ అయిన తర్వాత ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ వరకు చాలా మందికి 15 డేస్ గ్యాప్లోనే periods వచ్చేసేస్తున్నాయి. జనరల్గా ఒక మంత్లీ సైకిల్ అంటే 28 డేస్ నుంచి 30 డేస్ మధ్యలో period వచ్చిందంటే that is the healthy period కదా. సో 15 డేస్కే periods రావడానికి రీజన్ ఏంటి మ్యామ్?
సో ఫస్ట్ పెద్ద మనిషి అయ్యాము, అయిన వెంటనే periods రెగ్యులర్గా అంటే మీరు ఇందాక అన్నట్టుగా 28 డేస్కి period వచ్చిన నార్మలే, 35 డేస్ వరకు రాకపోయినా నార్మలే.
ఓకే.
సో అది మనం ఫస్ట్ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ 2 డేస్ బ్లీడింగ్ అయినా నార్మలే, 8 డేస్ వరకు బ్లీడింగ్ అయినా నార్మలే.
ఓ.
సో ఒక మదర్కి what is normal, what is abnormal తెలిస్తే తను కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఫస్ట్ థింగ్, ఈ డ్యూరేషన్ ఏంటి, ఎన్ని రోజులకు వస్తుంది. అండ్ ప్యాడ్స్ కూడా, మేడం నాకు మొత్తం 2 ప్యాడ్సే తడుస్తుంది మా అమ్మాయికి కానీ నాకు కానీ. So don't worry, 2 pads soak అవుతుంది ఓకే.
4-5 ప్యాడ్స్ వరకు అవుతుంది. బట్ ఎప్పుడు కంగారు పడాలి అని అంటే మన ప్యాడ్ 1-2 అవర్స్కే చేంజ్ చేయాల్సి వస్తుంది, ఎక్కువ ఫ్లో అయిపోతుంది, మేడం నేను కూర్చొని లేచే లోపలే ప్యాడ్ తడిచిపోతుంది, Clots లాగా పడిపోతుంది.
Yeah!
Then మనం చూసుకోవాలి ఏమైనా హార్మోన్స్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయా, లేదా గర్భసంచికి పెద్దవాళ్ళకి ఏదైనా గడ్డలు లాంటివి ఉన్నాయా, లేదా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయా, అప్పుడు మనం అబ్జర్వ్ చేసుకోవాలి. సో పిల్లలు మెచ్యూర్ అయిన వెంటనే periods రెగ్యులర్గా రావడానికి నార్మల్గానే 1 to 1.5 year time పడుతుంది. సో మన బాడీలో మెనార్కీ చేంజెస్ జరిగిపోయాయి, బట్ అది మొత్తం మెచ్యూర్ అవ్వాలి. ఇంటర్నల్గా మనకి హైపోథలామస్, పిట్యూటరీ, ఓవరీ అని ఒక సైకిల్ చైన్ లాగా ఉంటుంది. ఈ చైన్ సిస్టమ్ మొత్తం మెచ్యూర్ అవ్వడానికి, periods రెగ్యులర్ అవ్వడానికి 1 to 1.5 year time పడుతుంది.
1 to 1.5 year
పడుతుంది. మన అమ్మాయి పెద్ద మనిషి అయింది అని అంటే నెక్స్ట్ period 2 మంత్స్కి వచ్చినా కంగారు పడకండి, 1.5 మంత్స్కి వచ్చినా కంగారు పడకండి, ఒక్కొక్కసారి 3 మంత్స్కి కూడా వస్తుంది. So don't worry. So పాపకి ఏంటంటే మనం హెల్తీ లైఫ్ స్టైల్ అలవాటు చేస్తూ periods రెగ్యులరైజ్ చేసుకోవడానికి హెల్ప్ చేసుకోవాలి తప్పించి ఎటువంటి మెడిసిన్స్ కానీ ఏది కానీ అవసరం లేదు. కానీ మెచ్యూర్ అయిన వెంటనే మీరు అన్నట్టుగా ఎవ్రీ 15 డేస్కి period వస్తుంది, ఎక్కువగా ఫ్లో అవుతుంది, ఫ్రీక్వెంట్గా ప్యాడ్స్ చేంజ్ చేయాల్సి వస్తుంది. Then compulsory కొన్ని హార్మోన్స్ని మనం అసిస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లైక్ ఎగ్జాంపుల్ థైరాయిడ్స్ ఏమైనా ఉన్నాయా, ఫ్యామిలీ హిస్టరీలో థైరాయిడ్స్ ఉన్నా, ఫ్యామిలీలో మాకు ఎవ్వరికీ లేదు, మా అమ్మమ్మ గారికి లేదు, నానమ్మ గారికి లేదు, పాపకి ఎలా వస్తుందండి అని కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు.
అసలు అలా లేదు.
There is as such no అండి, because అప్పటి లైఫ్ స్టైల్ వేరు, అప్పటి ఫుడ్ వేరు, ఇప్పుడు మనం బతుకుతున్న లైఫ్ స్టైల్ వేరు. సో ఒక్కసారి థైరాయిడ్ టెస్ట్, ఇంకొకటి బ్లీడింగ్ టెస్ట్లు అని ఉంటాయి. అవి కొన్ని చేసుకొని ఏం లేదు అని అనుకుంటే కొంచెం ఒక 2 months of course of టాబ్లెట్స్తోని మనం పీరియడ్స్ని రెగ్యులరైజ్ చేయొచ్చు.
ఓకే. సో ఇప్పుడు జనరల్గా కొంతమంది డాక్టర్స్ ఎలా చెప్తున్నారు అంటే, అలా periods వస్తున్నాయి అని చెప్పేసి పిల్లల్ని మనం కంప్లైంట్ చేస్తే ఒక 1 ఇయర్ వరకు సైకిల్ అంతే ఉంటుంది అని కూడా చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం?
periods 15 డేస్కి వస్తున్నాయి బట్ ఫ్లో ఎక్కువ లేదు, 1 day 2 day just spotting అయ్యి ఒక 2-3 ప్యాడ్స్ ఫ్లో అయిపోయి ఆగిపోతుంది అని అంటే it will regularise మా. కొంచెం మీరు మీ ఎక్సర్సైజ్ డైట్ని అబ్జర్వ్ చేసుకోండి, హెల్దీ వేలో వెళ్ళండి. కంపల్సరీ పాపకి హాఫ్ అన్ అవర్ డైలీ ఏదో ఒక ఎక్సర్సైజ్ ఉంచేసుకోండి అనేసి చెప్తాం. ఎందుకంటే these are all hormonal imbalances which needs lifestyle మోడిఫికేషనే. దేనికి కూడా మేము పరిగెత్తుకుంటూ వెళ్ళి హార్మోన్స్ చిన్నపిల్లలకి ఎప్పుడు కూడా ఇవ్వం, అన్లెస్ అండ్ అంటిల్ వాళ్ళకి ఏదైనా డెఫిషియన్సీస్ ఉన్నాయి ఆర్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్న టైంలో మాత్రమే ఇస్తాం. సో ఒక 6 మంత్స్ చూడొచ్చు, ఇలానే ఉంది, nothing to worry. In case ఏమైనా ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది, క్లాట్స్ లాగా అవుతుంది, అలాంటి సందర్భంలో మాత్రమే మనం ట్రీట్మెంట్. సో మెచ్యూర్ అయిన తర్వాత 1 year little little disturbances don't worry, అస్సలు టెన్షన్ పడనవసరం లేదు.
ఓకే. ఓకే.
బట్ మేజర్గా అది పాప హెల్త్ మీద ఇంపాక్ట్ పడుతుంది. బ్లడ్ ఎక్కువగా పోతే అనీమియాలోకి వెళ్ళిపోతారు, హెడేక్ స్టార్ట్ అయిపోతుంది, స్టడీ మీద కాన్సన్ట్రేట్ చేయలేరు. అండ్ కంటిన్యూస్గా period ప్యాడ్స్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఆ ర్యాషెస్తోని బయటకు ఎటు వెళ్ళాలన్నా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమంది ప్లేయర్స్ ఉంటారు స్కూల్లో, లైక్ కంటిన్యూస్ periods ఉంటే వాళ్ళ స్పోర్ట్స్ మీద కూడా అంత ఇంట్రెస్ట్ చూపించలేరు.
యాహ్! అసలు ముందు వాళ్ళకి ఓపిక లేదు కదా ఫస్ట్.
ఫస్ట్ అది. అందుకని ఇలా ఏదైనా తన లైఫ్ స్టైల్ డిస్టర్బ్ అవుతుంది, then దానికి తగ్గట్టుగా మనం అడ్రస్ చేయాల్సిందే ఇష్యూని.
ఓకే. సో ఒక హెల్తీ లైఫ్ స్టైల్ కోసం మీరు అంటున్నారు ఇప్పుడు పిల్లలకి జంక్ ఫుడ్ అంతా ఎక్కువైపోయింది అని. ఒక హెల్తీ లైఫ్ స్టైల్ కోసం అప్పుడే మెచ్యూర్ అయిన పిల్లలకి అసలు ఎలాంటి, అంటే ఒక 1-2 ఇయర్స్ వరకు కూడా హార్మోన్స్ అంతా సెట్ అవ్వాలి అంటే వాళ్ళకి ఎలాంటి ఫుడ్ ఇవ్వడం మంచిదంటారు యాజ్ ఏ గైనకాలజిస్ట్గా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం period స్టార్ట్ అయ్యే ముందు కొన్ని చేంజెస్ ఉంటాయి, like breast development, hair growth, periods.
Okay.
So period start అయ్యాయి అంటే పాప యొక్క ఎదుగుదల, అంటే హైట్ విషయంలో నెక్స్ట్ 1 to 2 years మాత్రం పాప హైట్ పెరుగుతుంది. సో ఆ టైంలో నిద్ర కరెక్ట్గా ఉండాలి, వితౌట్ ఎనీ స్ట్రెస్. నాకు ఈ హోంవర్క్ ఉంది, ఈ ఎగ్జామ్ ఉంది, నాకు ఇన్ని మార్క్స్ రావాలి, మా మమ్మీ తిడుతుందేమో, నాకు సరిగ్గా రాకపోతే కొడుతుందేమో, ఇలాంటి టెన్షన్స్ లేకుండా వాళ్ళకి ప్రశాంతంగా minimum 6 to 8 hours of sleep compulsory. అది వాళ్ళ హార్మోన్స్ని రెగ్యులర్ చేస్తుంది, గ్రోత్, హైట్ గ్రోత్ విషయంలో హెల్ప్ చేస్తుంది. అండ్ రిగార్డింగ్ ఒకటి, స్ట్రెస్ ఎప్పుడైతే ఉంటుందో ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది మన బాడీలో, కార్టిజాల్. అది ఇండైరెక్ట్గా ప్రతి ఒక్క హార్మోన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. లైక్ థైరాయిడ్ మీద, మన యూట్రస్ ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ అనే హార్మోన్స్ ఉంటాయి, వాటి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సో స్ట్రెస్ లేకుండా వాళ్ళని చిన్న పిల్లలు ప్రశాంతంగా వాళ్ళ అకాడమిక్స్ మీద కాన్సన్ట్రేట్ చేసుకోండి అనేసి అదొకటి. నిద్ర కరెక్ట్గా ఉండాలి. Second thing, water intake. పిల్లలు ఎంతసేపు స్కూల్లో వాష్రూమ్ సరిగ్గా ఉండట్లేదు అనేసి they limit water intake.
అది చాలా కంప్లైంట్ ఇప్పుడు.
సో స్కూల్కి పంపించిన బాటిల్ అలానే తెస్తుంది మేడం పాప, వాటర్ తాగట్లేదు, ఇంటికి వచ్చాక ఆడుకోవడము, లేకపోతే వాటర్ తాగడం అశ్రద్ధ చేస్తుంది, చల్లగా ఉంది అంటుంది, ఇలా మల్టిపుల్ రీజన్స్ చెప్తారు. బట్ వాళ్ళకంటూ మనం minimum 3 liters per day either water, butter milk, lemon water, ఏదైనా మిల్లెట్స్ జావా, ఏదో ఒకటి లిక్విడ్ రూపంలో ఫ్లూయిడ్స్ వెళ్ళేటట్టు వాళ్ళకి కొంచెం దాని ఇంపార్టెన్స్ ఏంటి తెలియాలి.
ఓకే ఓకే
సో లేకపోతే యూరిన్ ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయిపోతాయి, మా ఫేస్ క్లియర్గా ఉండదు, ఫేస్ మీద పింపుల్స్ వచ్చేస్తాయి. That is real in fact.
yes acne.
So అలాంటివి మనము వాళ్ళకి what is the importance of hydration చెప్తే పిల్లలు అర్థం చేసుకుంటారు. పిల్లలు ఇప్పుడు ఏంటి మొత్తం గూగులే. నేను ఏదైనా చెప్పాను అంటే అది నిజమా కాదా అని వాళ్ళు గూగుల్ చేసుకొని చూసి మళ్ళీ నా దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. సో మనం రీజన్స్ కరెక్ట్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే they will really follow.
పిల్లలు కూడా అంత ఈజీగా గూగుల్ చేసేస్తున్నారా?
చాలా. ఇప్పుడు నేను హెచ్పివి వ్యాక్సిన్ అని వాళ్ళకి చెప్పాను అనుకోండి, ఓకే మేడం అని అంటారు. తర్వాత వచ్చి ఎస్ మేడం అది యూస్ఫుల్ అంట, నేను గూగుల్ చేశాను. అంత ఇంటెలిజెంట్ ఉన్నారు ఇప్పుడు.
యాహ్!
అంతా Gen Alpha zone, Gen Beta, Gen Z ఇలా ఉన్నారు కాబట్టి they are more like into the social మీడియాలో.
<laughs> ఎస్. అండ్ మీరే చెప్పారు ఇప్పుడు హెచ్పివి వ్యాక్సిన్ గురించి. జనరల్గా హెచ్పివి వ్యాక్సిన్ అనేది వన్స్ periods వచ్చేసిన తర్వాత పిల్లలకి బిఫోర్ మ్యారేజ్ హెచ్పివి కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. సో దాని గురించి చెప్పండి మ్యామ్, ఎందుకంటే చాలా మంది పేరెంట్స్కి అసలు ఆ వ్యాక్సిన్ గురించి ఐడియా లేదు ప్రెసెంట్.
నా ప్రాక్టీస్లో నాకు ముఖ్యంగా బాగా హార్ట్ టచింగ్ టాపిక్స్ ఏంటంటే HPV vaccine one, Pap smear, cervical cancers గురించి.
ఓకే.
సో ఏ చిన్న పిల్ల నా క్లినిక్లో కనిపించినా పాపకి వ్యాక్సినేషన్ చేయించండి, వాటి వల్ల వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి, మనకున్న లాభాలు ఏంటి అని చెప్తాం. So HPV vaccine cervical cancer రాకుండా ప్రివెంట్ చేస్తుంది.
ఓకే.
ఎవరు తీసుకోవచ్చు? Not only cervix cancer అండి, యానల్ క్యాన్సర్ అంటే మోషన్కి వెళ్ళే దారి క్యాన్సర్, థ్రోట్ క్యాన్సర్స్ ఇవి రాకుండా ప్రివెంట్ చేస్తుంది. ఎవరు తీసుకోవచ్చు? 9 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల వరకు ఎవరైనా తీసుకోవచ్చు. బట్ ఏ టైంలో తీసుకుంటే బెస్ట్ అంటే 9 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ అమ్మాయిలు తీసుకుంటే వాళ్ళకి 90 to 99% of protection ఉంటుంది. ఆడవాళ్ళలో ముఖ్యంగా మన ఇండియాలో రెండు క్యాన్సర్లు ప్రమాదకరం ఆడవాళ్ళకి. ఒకటి రొమ్ము cancer, breast cancer, next cervix cancer. Cervix cancer second leading cause of death. So ఒకసారి మనకు అది వ్యాక్సిన్ ఉంది, అది వేసుకుంటే మన పిల్లలకి రాదు అని అంటే ఏ పేరెంట్ కూడా వెనకడుగు వేయరు. సో దీంట్లో కూడా త్రీ వెరైటీస్ ఉంటాయి. మన ఇండియన్ భారత్ సీరం ఇన్స్టిట్యూట్ వాళ్ళది ఉంది. నెక్స్ట్ ఎంఎస్కే వీళ్ళవి కొన్ని ఉన్నాయి. So depending upon the price we counsel them. One dose, two dose, three doses ఇలా ఉన్నాయన్నమాట.
ఓకే.
సో అకార్డింగ్ టు పాప ఏజ్ ఎన్ని డోసెస్ తీసుకోవాలి ఏంటి, అది తీసుకుంటే 90 to 99% protection ఉంటుంది. సో మేడం, ఇప్పుడు నా వయసు 18 ఇయర్స్, నేను తీసుకోవచ్చా?
ఓకే.
హ్యాపీగా తీసుకోవచ్చు. Before getting married, before sexually being active ఎవరన్నా ఈ వ్యాక్సిన్ని తీసుకోవచ్చు. ఈవెన్ మేడం నేను ఇప్పుడు ప్రెగ్నెంట్, నేను తీసుకోవచ్చా అని కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు. ప్రెగ్నెన్సీ ఒక్క టైంలో మాత్రం ఆ వ్యాక్సిన్ వద్దు అని చెప్తాం. బట్ ఆఫ్టర్ డెలివరీ మీరు ఇంట్రెస్టెడ్, మేము చెప్తాము, తీసేసుకుంటే హ్యాపీగా ఫీడింగ్ టైం, బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో కూడా హెచ్పివి వ్యాక్సిన్ తీసుకోవచ్చు, which is very safe.
okay.
Recent studies ఏం చెప్తున్నాయి అని అంటే బాయ్స్కి కూడా వ్యాక్సిన్ తీసుకోవచ్చు. వేరాస్ మన ఇండియాలో ఇంకా గవర్నమెంట్ ప్రోటోకాల్స్లో ఎక్కడా లేదు, కానీ ఫారిన్ కంట్రీస్లో బాయ్స్కి కూడా వ్యాక్సినేషన్ హెచ్పివి ఇస్తున్నాము. So 9 to 14 years boys ఎవరన్నా కూడా ఈ వ్యాక్సిన్ తీసుకోవచ్చు. 16, 26 years, 9 to 26 years of boys కూడా ఈ వ్యాక్సిన్ తీసుకుంటే వాళ్ళకి కూడా యానల్ క్యాన్సర్స్, థ్రోట్ క్యాన్సర్స్, ఈ వైరస్ అందరికీ ఉంటుందండి మనందరికీ.
సో బాయ్స్ కి కూడా ఇది యూస్ఫుల్ అనమాట. ఓకే.
బట్ ఎవరికైతే ఆ ఇమ్యూనిటీ పవర్స్ తక్కువ ఉంటాయో, ఫ్రీక్వెంట్గా ఎవరికి ఎక్కువ వస్తుంది అని అంటే multiple sexual partners and oral sex or immuno compromise, అంటే రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళకి ఈ వైరస్ ఏదైతే క్యాన్సర్ కాజింగ్ స్ట్రెయిన్స్ మనకి ఇన్ఫెక్ట్ అవుతుందో వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది. సో ఈ క్యాన్సర్ ఎంత ప్రమాదకరం అని అంటే మనం చూసే లోపే అది అడ్వాన్స్ స్టేజెస్కి వెళ్ళిపోతుంది.
ఓకే.
అందుకని once we have a vaccine హ్యాపీగా తీసుకొని ప్రివెంట్ చేయొచ్చు. సరే, 35 ఇయర్స్ లేడీస్కి కూడా వాళ్ళు వచ్చి వ్యాక్సిన్ తీసుకుంటున్నారు because of awareness కొంతమంది వరకు. మేడం నాకు ఇప్పుడు 40, వ్యాక్సిన్ తీసుకోవాలా లేదా? కొంతమందికి ఆ డౌట్ ఉంటుంది. ఇంకా 45 వరకే అన్నారు కదా మేడం, 5 ఇయర్స్లో అయ్యేది ఏముంది, తీసుకోవచ్చా?
తీసుకోవడంలో నష్టం ఏం లేదు కదా, తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు కదా, ఎంతో కొంత ప్రొటెక్షన్ అయితే ఉంటుంది.
యా! బట్ యూస్ఫుల్ అమ్మా, మీరు చెప్తున్నారు బిఫోర్ సెక్స్ తీసుకోవాలి అది అని చెప్పేసి, బట్ మ్యారేజ్ అయ్యి ఆల్రెడీ అదంతా కూడా అయిపోతుంది కదా.
90 to 99% protection ఉండకపోవచ్చేమో కానీ 70 to 80% అయితే ఉంటుంది కదా. ఆ మాత్రం ఛాన్సెస్ని కూడా ఎందుకు మిస్ చేసుకోవాలి మనం?
ఓకే. Okay. Okay.
So once married మేము వ్యాక్సిన్ తీసుకోవద్దు అని ఏం లేదు, హ్యాపీగా తీసుకోవచ్చు. బట్ దానికన్నా ముఖ్యం ప్యాప్స్మియర్ చేయించుకోండి అని చెప్తాం. ప్యాప్స్మియర్ అంటే ఒక టెస్ట్. నార్మల్గా ఆడవాళ్ళ గర్భసంచి ఇలా ఉంటుంది.
ఓకే.
ఈ గర్భసంచి ముఖద్వారం, దీన్ని సెర్విక్స్ అని అంటాం. నార్మల్గా ఓపీ రూమ్కి రాగానే వాళ్ళకి ప్యాప్స్మియర్ చేయించుకోమని కొంతమందికి చెప్తాము. అందరికీ మోర్ దాన్ 40 years compulsory అందరూ స్క్రీనింగ్ ఎవ్రీ 3 yearsకి ఒకసారి చేసుకోవాలి. It's a simple OP procedure. Anaesthesia కానీ నొప్పి కానీ ఏమీ ఉండవు. జస్ట్ వచ్చినప్పుడు మేము ఎగ్జామిన్ చేసి ఒక చిన్న టూత్ బ్రష్ లాంటిది ఉంటుంది, వెజనాలో ఇన్సర్ట్ చేసి ఇక్కడ ఉన్న సెల్స్ని జస్ట్ స్క్రేప్ చేసి తీసేస్తాం. పెయిన్ అస్సలు ఉండదు. చాలా మంది ఏదో ఒక టెస్ట్ చెప్పంగానే భయపడతారు, నొప్పి ఉంటుందా మేడం, బ్లీడింగ్ అవుతుందా, నాకు భయం మేడం.
భయం, పెయిన్ వస్తుందేమో.
అసలు ఏమీ ఉండదు, just matter of 2 seconds.
Okay.
So ఈ ప్యాప్స్మియర్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎనీ క్యాన్సర్ స్టార్ట్ అవుతుంది అని అంటే ఇక్కడే ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. సో ఆ సెల్స్ని మేము స్క్రేప్ చేసి టెస్ట్కి పంపించినప్పుడు ఎనీ సచ్ సెల్స్ ఉన్నాయా అని మనకు తెలుస్తుంది. లక్కీగా ఏం లేదు, హ్యాపీ. 3 years వరకు అసలు టెస్ట్ అవసరం లేదు, you're on safer side.
oh! Okay.
మళ్ళీ 3 yearsకి మాత్రం మళ్ళీ టెస్ట్ చేసేసుకోవాలి.
ఓకే.
సో ఇదొకటి. లేదు మనకు దాంట్లో ఏదైనా ప్రాబ్లం కనిపించింది, సంథింగ్ ఇనిషియల్ స్టేజెస్లోనే సెల్స్ డ్యామేజ్ ఉంది, సంథింగ్ క్యాన్సర్ లాగా డౌట్ వస్తుంది అన్నట్టుంటే దానికి ఇంకా అడ్వాన్స్డ్ ఉంటాయన్నమాట కొన్ని టెస్ట్లు. దాంట్లో కన్ఫర్మ్ అయితే మనం ఇనిషియల్గా జస్ట్ ఇక్కడ వరకు తీయడం, లేదు కొంచెం ఫస్ట్ గ్రేడ్ రేడియేషన్స్ తెప్పించుకోవడం సరిపోతుంది. కొంతమందికి అడ్వాన్స్డ్ అంటే ముఖద్వారము, గర్భసంచి, పక్కనున్న లిగమెంట్స్, యూరినరీ మూత్రం సంచి, పేగులు అన్నీ ఇన్వాల్వ్ అవుతాయి లాస్ట్ స్టేజెస్లో. అప్పుడు ఇంక ఇది మొత్తం తీసేయాలి, రేడియేషన్ థెరపీ, ఇవన్నీ ఇంకా it's like advance స్టేజెస్లో మనకి ప్రాబ్లం వచ్చింది అన్నప్పుడు ట్రీట్మెంట్స్ కూడా చాలా ఖర్చుతో కూడుకున్నది. అలానే కాదు సైకలాజికల్గా పేషెంట్కి ఫ్యామిలీకి చాలా burden.
Yes. Yes.
So screening is most important.
Okay. So, ఇప్పుడు 3 years వరకు వాళ్ళు టెస్ట్ చేయించుకోలేదు. సో, ఎవ్రీ 3 ఇయర్స్‌కి ఒకసారి చేపించుకుంటే, ఈలోపు వాళ్ళు మల్టిపుల్ సెక్స్ పార్ట్నర్స్‌తో సెక్స్ చేసినా, ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు వాళ్ళకి ఆ ప్రాబ్లమ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందా?
వన్స్ మనకు virus, multiple sexual partner something first test చేయించుకున్నారు, నెగిటివ్ ఉంది. ఈ 3 years టైంలో they have multiple partners, మీరు అన్నట్టుగా ఏదో ఇన్ఫెక్షన్ వచ్చేసింది. ఆ చేంజెస్ స్టార్ట్ అవ్వడానికి it will take 1.5 to 2 years of time. So మళ్ళీ మనం టెస్ట్ చేసినప్పుడు బయటపడవచ్చు కూడా.
ఓకే.
పడ్డప్పుడు we have to start the treatment process.
Okay. Okay.
అందుకే
So, every 3 ఇయర్స్‌కి ఒకసారి టెస్ట్ చేయించుకోవడం మంచిదంటారు.
మంచిది, చాలా మంచిది.
సో, ఈ టెస్ట్ నేమ్ ఏంటి మ్యామ్ అసలు?
ప్యాప్స్మియర్ అని అంటాము.
Pap smear.
దీంట్లోనే ఇంకొకటి Pap smear with HPV DNA అని ఉంటుంది. అది కొంచెం costly. This is around 1100 1200 ఉంటుంది అంతే. HPV DNA అనే టెస్ట్ కూడా ఉంటుంది. అది చేసుకుంటే కనుక ఎవ్రీ 5 years చేసుకుంటే సరిపోతుంది అని చెప్తాం.
Okay.
దాంట్లో ఏంటంటే రియల్గా మనకు వైరస్ ఏదైతే క్యాన్సర్ కాజ్ చేసే వైరస్ ఉంటుందో దాన్ని DNA కూడా మనం కన్ఫర్మ్ చేస్తాం అన్నమాట.
Okay. Okay.
So దాని ప్రకారం depending upon the patient history, ఫ్యామిలీ హిస్టరీ ఉంది, మేడం మా మదర్ సర్వైకల్ క్యాన్సర్తోనే చనిపోయారు, సో నాకేమన్నా వస్తుందేమో అని భయంగా ఉంది, then వాళ్ళకి మేము హెచ్పివి డిఎన్ఏ టెస్ట్ అడ్వైస్ చేస్తాం. 3 ఇయర్స్ బదులు ఫ్రీక్వెంట్గా అంటే ఎనీ ఇంకా other history risk factors, multiple partners ఉండనివ్వండి, లేకపోతే వాళ్ళకి డయాబెటీస్ are HIV లాంటివి, ఇమ్యూనో కాంప్రమైజ్డ్, లేదా ఇంకేదైనా క్యాన్సర్ ఉండి ఇంకేదైనా థెరపీస్ వాడుతున్నారు, ఇలాంటి వాళ్ళకి కొంచెం ఫ్రీక్వెంట్గా మానిటర్ చేస్తూ ఉంటాం.
ఓకే ఓకే మ్యామ్, నిజానికి ఇలాంటి క్యాన్సర్స్ క్యూరబులా?
మనం ఎర్లీగా డయాగ్నోస్ చేస్తే క్యాన్సర్ని క్యూర్ చేయవచ్చు. మళ్ళీ ఎవ్రీ 2 ఇయర్స్ 3 ఇయర్స్కి మానిటర్ చేస్తూ ఉండాలి. అంటే సపోజ్ ఇప్పుడు సెర్విక్స్ ముఖద్వారం దగ్గర క్యాన్సర్ వచ్చింది, మనం దాన్ని ట్రీట్ చేసాము, తర్వాత మళ్ళీ ఒక స్కాన్ చేసి చూసుకున్నాము, ఏమీ లేదు, ఆల్ నార్మల్ అని అనుకున్నాం. బట్ ఎవ్రీ 2 ఇయర్స్ 3 ఇయర్స్కి మళ్ళీ ఒకసారి జనరల్ చెకప్ చేసుకోవాలి. ఇంకెక్కడైనా తిరగబడుతుందా, అది బాడీలో ఇంకెక్కడన్నా కూడా ఆ సెల్స్ మెటాస్టాసిస్ అయ్యి ఉన్నాయా, పెట్ స్కాన్ అనేది ఒకటి చేపిస్తాం. ఎక్కడ ఏ సెల్ క్యాన్సరస్ ఉన్నా సరే అది డిటెక్ట్ చేస్తుంది. సో మనం ట్రీట్మెంట్ తీసుకోవడమే కాదు, ఫాలో అప్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. కొన్ని క్యాన్సర్స్కి ఎవ్రీ 6 మంత్స్ ఫాలో అప్కి రండి అని చెప్తాం, కొన్నిటికి ఎవ్రీ 1 ఇయర్కి, 2 ఇయర్స్కి. బట్ ఇనీషియల్ స్టేజెస్లో డయాగ్నోస్ అయ్యి కంప్లీట్ ట్రీట్మెంట్ అయిపోయింది అన్నారు కదా సర్జరీ, నాకు ఇప్పుడు కీమో అవసరం లేదులే, రేడియో అవసరం లేదులే, తీసేశారు కదా ఆర్గన్ని, ఇంకేముంది క్యాన్సర్ అని కొంచెం మనం నెగ్లెక్ట్ చేస్తే కనుక అది ఇంకెక్కడైనా బాడీలో మెటాస్టాసిస్ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, బ్రెస్ట్ క్యాన్సర్ అనే వచ్చారు, బ్రెస్ట్కి ఒక గడ్డ ఉంది, క్యాన్సర్ అని డయాగ్నోస్ అయింది, తీసేసాం. బట్ అది బ్లడ్ సప్లై ద్వారా బాడీలో ఎక్కడికన్నా స్ప్రెడ్ అయి ఉండొచ్చు కదా, అది మనం టెస్ట్ చేయలేదు, పెట్ స్కాన్ చేసుకోలేదు. మళ్ళీ 1 ఇయర్కో 2 ఇయర్కో ఏదో కడుపు నొప్పి అనో, వామిటింగ్స్ అనో, ఇండైజెషన్ అనో చూస్తే లివర్కో ఇంకెక్కడికో కూడా స్ప్రెడ్ అయి ఉండొచ్చు. అప్పుడు మళ్ళీ కీమోథెరపీస్, రేడియోథెరపీస్ ఇదంతా ఉంటుంది. So complete treatment is more important. ఏదో తీసుకున్నామా మమ అనిపించుకున్నామా అని కాకుండా with a team of specialist doctors like oncosurgeon, medical oncologist, radiation oncologist, ఇలా క్యాన్సర్లోనే ఒక 3-4 డిపార్ట్మెంట్స్ మనకు ఉన్నాయి, బేసిక్ మేజర్ డిపార్ట్మెంట్స్. అందరితోని okay your cancer is not there, అది క్యూర్ అయిపోయింది, బట్ రిపీటెడ్ ఫాలో అప్ 6 మంత్స్కి ఒకసారి వచ్చి నన్ను కలవండి అమ్మా అని అన్నప్పుడు మనం నెగ్లెక్ట్ చేయకుండా వెళ్ళి వాళ్ళని కన్సల్ట్ అవుతూ ఫాలో అప్లో ఉండాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.